Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. lucky తల్లి కూడా బాగుంది. అండ్ మీరందరూ కూడా బాగుండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇకపోతే ఇవాటి వీడియో అయితే ఇంకా చాలా రోజుల తర్వాత అయితే నాన్న ఇంటికి వచ్చారు ఊరు నుంచి. వాస్తవానికి అయితే 5 o'clock అలాగే వచ్చిర్రు. సో ఇంటి దగ్గర పని అవన్నీ కొంచెం ఇల్లు పని ఎంతవరకు వచ్చింది అవన్నీ చూసుకొని వచ్చిర్రు అనమాట. అండ్ ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ మధ్య వీడియోస్కి లైకే ఇవ్వట్లేదు, ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగా మొత్తానికి ఇంటికి వచ్చేసరికి అయితే ఇంకో 6, 6:30 అలా అయింది నాన్న వచ్చేటప్పటికి. నిజానికైతే అమ్మని నాన్నని ఇద్దరిని రమ్మని చెప్పాను. ఇంకా కానీ ఇంకా అమ్మ అయితే రాలేదు, నాన్న ఒక్కడే వచ్చిండనమాట. ఇదిగోండి చాలా రోజుల తర్వాత ఎప్పుడో దసరాకు ముందో ఇంకెప్పుడు వచ్చిండో కూడా ఎగ్జాక్ట్గా గుర్తుకులేదు, కానీ ఇంకా అవసరం ఉంటే కానీ రారన్నమాట. చాలా వరకు రారు, ఎందుకంటే ఇంటి దగ్గర వ్యవసాయం పనులు చాలా ఉంటాయి కాబట్టి అలాగా వాళ్ళకి రావడం కుదరదు. ఎందుకంటే ఇంకా ఇప్పుడు అంటే కొంచెం ఇంటి పని ఎంతవరకు వచ్చింది, అది ఇంకా హాస్పిటల్లో కొంచెం చూపించుకునే పని ఉంది. ఇదంతా అవసరానికి వచ్చిందంతే. మనం మామూలుగా పిలిస్తే అస్సలు రారు, అమ్మైనా కానీ నాన్నైనా కానీ ఇంకా వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి అనుకోండి బేసిక్గా, అందుకని వాళ్ళు కూడా ఎక్కువ అయితే ఇలా రారన్నమాట. బట్ చాలా రోజుల తర్వాత వచ్చింది. ఇంకా అమ్మ వస్తే ఇంకా కూడా హ్యాపీగా ఉంటుండే, కానీ ఇంకా మా అమ్మ అయితే కొంచెం పని ఉంది ఇంటి దగ్గర కూడా, కొంచెం తమ్ముడు ఒక్కడే ఉన్నాడు కదా అని చెప్పేసి ఇలాగా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత కొన్ని అప్పాలు అలా ఇచ్చాను. తినేసి నెక్స్ట్ అయితే హాస్పిటల్కి వెళ్తున్నాం. మా వారును నాన్న ఇద్దరు కూడా హాస్పిటల్లో చూపించుకోవడానికి వెళ్తున్నారు అన్నమాట, జనరల్ చెకప్సే. అలాగా ఈ మధ్య కొంచెం అంటే హెల్త్ బాగుండట్లేదు, బాడీ పెయిన్స్ వస్తున్నాయి, అలా కొంచెం ఇబ్బంది అయింది, కొంచెం బీపీ కూడా ఉంది కాబట్టి ఇంకా జనరల్ చెకప్ చేయించుకోవాలని చెప్పేసి ఇంతకుముందు కూడా మేము కామారెడ్డిలో చూపించినాము. ఇంకా అప్పటి నుంచి కొంచెం పర్లేదు. మళ్ళీ ఈ మధ్య కొంచెం అలా ఇబ్బందిగా ఉంది, కొంచెం అలా హెల్త్ కొంచెం సహకరిస్తలేదంటే సర్లే అని చెప్పేసి ఇంకా కొన్ని టెస్టులు ఏమన్నా ఉంటే షుగర్ ఏమన్నా ఉన్నాయా అవన్నీ చెకప్ చేపిద్దామంటే ఇంకా మా నాన్న అయితే ఇలా వచ్చిండు. ఎర్లీ మార్నింగ్ వచ్చాడు అనుకోండి, మళ్ళీ షుగర్ టెస్ట్కి మళ్ళీ అంత దూరం నుంచి వచ్చే వరకు టైం ఎక్కువ అవుతుంది కదా అని చెప్పేసి ఇలా ఈవినింగ్ టైంలో వచ్చిర్రు. ఇంకా అలాగా డాక్టర్స్ ఏమేమో అంటే ఏ ఏ టెస్టులు చేపియాలంటే ఇంకా షుగర్ టెస్ట్ ఒకటి అండ్ ఇంకా ఈసీజీ కూడా ఒకటి తీపిచ్చాము. అండ్ దాని తర్వాత అయితే అంటే ఇది కొలెస్ట్రాల్ చెకప్ కూడా ఒకటి చేపియమని చెప్పేసి అన్నారంట. సో మొత్తానికి ఆ చెకప్ కంటే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు. ఇంకా ఆ లోపు నేనైతే ఇదిగో వంట ప్రిపరేషన్ చేస్తున్నాను. ఏదైనా కానీ ఇంకా చాలా రోజుల తర్వాత వచ్చింది కాబట్టి అది కూడా ఈవినింగ్ టైం మటన్ ఎక్కడ దొరుకుతుంది, ఇంకా చికెన్ ఫ్రెష్గా అయితే చికెన్ దొరుకుతుంది కదా అని చెప్పేసి చికెన్ తీసుకొస్తానని చెప్పేసి మా వారు అన్నారు. నేను ఇంకా ఆ లోపు అయితే ఇదిగో రొట్టెలు చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు, అక్క రొట్టెల గురించి ఫుల్ వీడియో చేయొచ్చు కదా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అబ్బా ఎన్ని వీడియోలు అని చేస్తాను చెప్పండి, నాకే విసుగొస్తుంది. బోల్డ్ అనే వీడియోలు చేశాను, అడిగే వాళ్ళు అడుగుతూ ఉంటారు, అలా ఏం కాదు, కానీ చూసే వాళ్ళకు విరక్తి వస్తుంది. ఎన్నిసార్లు ఊరికే ఏమన్నా వీడియోలు ఉన్నాయా, ఏమన్నా రొట్టెల వీడియోలో పెడుతుంది అనుకునే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. ఏం లేదండి, మక్క రొట్టెలు అంటే చాలామందికి తెలియదంట. జొన్న రొట్టెలు సజ్జ రొట్టెలు ఇవి తెలుసు, కానీ మక్క రొట్టెలు తెలియదాక మక్క రొట్టెలు ఏ పిండితో చేస్తారని అడుగుతున్నారు. అసలు నాకు నవ్వు వస్తుంది.
మక్క రొట్టెలంటే కార్న్ అంటే మనం మక్క కంకులు తింటాం గదా! అదే అన్నమాట. ఏముంటది దాందే పిండి. ఇంకా అలాగా పిండి పట్టించుకొని ఇదిగో సేమ్ వేడి నీళ్ళు పోసుకొని వాటర్ కలిపేసుకొని, సో మనం అప్పాలు పిండి ఎలా కలుపుకుంటామో యాజ్ it ఈస్‌గా రొట్టెలంటే జొన్న పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అదే ప్రాసెస్, ఇంకేముంది సింపుల్‌గా. ఇంకా బోల్డన్ని వీడియోలు చేశాను. ప్రతిసారి అడుగుతుంటే నాకే అబ్బా! నిజంగా ఇంకా అర్థం అవ్వలేదా అని చెప్పేసి అనిపిస్తా ఉంది. బట్ ఇంతే, చాలా సింపుల్‌గా ఇలా పిండి కలిపేసుకొని రొట్టెల్లాగా చేసుకోవడమే. మీకు రాకపోతే పొడి పిండితోని కూడా సేమ్ టు సేమ్ జొన్న రొట్టెలు ఎలా చేస్తారో యాజ్ it ఈస్‌గా అలాగే చేసుకోండి. మాకైతే ఇలా కొంచెం ప్రాక్టీస్ కాబట్టి కొంచెం పలచగా తింటాము. మందంగా అయితే కొంచెం లావుగా తినే వాళ్ళకైతే అలా కూడా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. ఈ పిండి కూడా అంటే సేమ్ పొడి పిండి చల్లుకుంటూ కూడా చేయొచ్చు. అదంతా ఈజీ సింపుల్ ప్రాసెస్సు. బట్ అలాగా కొత్త కొత్త మెంబర్స్ ఇప్పుడు సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతున్నారు కాబట్టి అలా అడుగుతున్నారు. బట్ అలాగా నేనైతే ఇవాళ చికెన్ కర్రీ కాంబినేషన్‌గా మక్క రొట్టెలు చేస్తున్నాను. మక్క రొట్టెలు కూడా ఈ మధ్య బ్యాక్ టు బ్యాక్ ఊకే చేసుడే అవుతుంది. ఎందుకంటే చిక్కుడుకాయ కర్రీ, పప్పు ఏదో ఒకటి ఉంటే కూడా డే బై డే అయితే మ్యాక్సిమం చేయడానికే ట్రై చేస్తాను. బట్ అలా కాదు, ఈ మధ్య అయితే ఇంకా డైలీ చేయాల్సి వస్తుంది. ఇంకా మా నాన్న పైగా రొట్టెలు తింటాడు, నా రైస్ ఎక్కువ తినరన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇదిగో రొట్టెల కార్యక్రమం అయితే. అండ్ పైగా నాన్ వెజ్ ఏదైనా ఉందా అంటే నాన్ వెజ్‌లో కంపల్సరీగా రొట్టెలు 100% చేసుకుంటాము. ఈ కొంచెం అయితే మక్కపిండి ఇంకొంచెం ఉంది. ఇది అయిపోయిన తర్వాత కొన్ని అయితే జొన్నలు ఉన్నాయి. జొన్నలు అయితే క్లీన్ చేసుకొని ఎండబెట్టేసుకొని పిండి పట్టించుకోవాలి. అది జొన్న పిండి పట్టించేటప్పుడు నేను ఫుల్ వీడియో షేర్ చేస్తాను, పాయింట్ టు పాయింట్ పిండి ఎలా పట్టియాలి ఏంటిది అని చెప్పేసి. ఇంకా చాలామంది పిండి పట్టించేటప్పుడు ఏం చేస్తారంటే కొంచెం బియ్యం కూడా యాడ్ చేసుకుంటారు. ఎందుకంటే రొట్టెలు సాగుతూ మంచిగా రావడానికి, స్టెప్గా రావడానికి. మనం ఇలా తీసి పెనం పైన వేసేటప్పుడు కొన్ని విచ్చుకుపోతాయి అన్నమాట. అలా విచ్చుకోపోకుండా రావాలంటే ఒక హాఫ్ గ్లాసో ఒక గ్లాసో రైస్ యాడ్ చేసుకొని పిండి పట్టించుకోండి. అలా అయితే మీకు కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలాగా నేనైతే ఇంకా కొన్ని ఇంకా ఒక 7 8 9 రొట్టెలు అయితే చేశాను. సో ఆలోపు రొట్టెలు అయిపోయింది. దాని తర్వాత చికెన్ కర్రీ కూడా పెట్టేశాను. చికెను కొంచెం పిల్లలు తినక కూడా చాలా రోజులైంది కదా అని చెప్పేసి చికెన్ సడోయి చేస్తున్నాను. ఏ లేదంటే సింపుల్ ప్రాసెస్. కొంచెం ఉప్పు పసుపు ఇలా వేసుకొని కొంచెం ఉడికిన తర్వాత లాస్ట్ ఒక 5 మినిట్స్ ముందు కొంచెం చింతపండు రసం యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే వేరే లెవెల్. చిన్నపిల్లలు తినని వాళ్ళు ఉంటారు కదా, స్పైసీగా ఫుడ్ తినరు కదా చికెన్, అలాంటి వాళ్ళకైతే ఇది బెస్ట్. సో రొట్టెలు చూసారా, రొట్టెలు కూడా అయిపోయినాయి. ఇంకా అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ హాస్పిటల్ నుంచి వచ్చే వరకు lucky తల్లి కూడా ఫుడ్ పెట్టేద్దాము. వంట కూడా ప్రిపరేషన్ అయిపోయింది, చికెన్ కర్రీ అయిపోయింది, ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది కాబట్టి lucky తల్లికి తినిపిస్తే తర్వాత మేము కూడా తినచ్చు కదా. అయినా ఇంకా వాళ్ళు వచ్చే వరకు నేను కూడా తినేసాను, ఎందుకంటే కొంచెం లేట్ అయింది. ఇంకా నాన్నకి బావి దగ్గర మోటార్ కాలిపోయిందంట, మోటారు అవన్నీ తీసుకొద్దామని చెప్పేసి చెప్తున్నాను కదా, ఏదో ఒక పని లేకపోతే అస్సలు రారు. మనం వందల సార్లు పిలిచినా కానీ వాళ్ళు రారు. వాళ్ళు రావాలనుకున్నప్పుడు వాళ్ళకి అవసరాలు ఉన్నప్పుడే వస్తారు. ఇంకా అంతే, ఇంత దగ్గరుండి కూడా ఇంకా అంటే వాళ్ళకి వీలు కుదరక అలా రారన్నమాట. అట్‌లీస్ట్ ఇప్పుడు దసరాకు ముందు ఎప్పుడో వచ్చిండు. ఆ డేట్ ఎప్పుడొచ్చిండో కూడా గుర్తుకు లేదన్నమాట. ఇంకా అలాగా దసరాకైతే మేమే అమ్మోళ్ళ ఇంటికెళ్ళాం కదా! దాని ముందు ఎప్పుడో ఇంకా అది గుర్తుకు లేదు. దాని ముందొచ్చిండో, పోయిన సమ్మర్‌లో వచ్చిండో కూడా గుర్తుకు లేదు. ఇంకా అలాగా అప్పుడు గోడల పని ఏది స్టార్ట్ కావలేదు. జస్టు స్లాబులు పోసినప్పుడు వచ్చిండని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా అలాగా సో, మొత్తానికి ఇంటి దగ్గర పని చూసేద్దాం, హాస్పిటల్‌లో చూపించుకుందాం, బావి దగ్గర మోటార్ కాలిపోయింది, కొత్త మోటార్ తీసుకోవాలని ఇవన్నీ పనులు పెట్టుకొని వచ్చిండన్నమాట. ఇంకా అవన్నీ తీసుకొని వాళ్ళు వచ్చేవరకి 9:30 అలా అయిపోయింది. హాస్పిటల్‌లో చూపించుకొని ఇంకా ఏమేమి చెకప్ చేపియాలో అవన్నీ కూడా సో, ఫైనల్‌గా నేను డిస్క్రిప్షన్ లిస్ట్ రాసిచ్చిన తర్వాత నేను నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ టెస్టులకు వెళ్ళాలి. ఇంకా అలాగా సో, అందుకనే ధీరజ్ కూడా ట్యూషన్ నుంచి రాంగానే ఇంకా సేమ్ ఇంకా ధీరజ్ ట్యూషన్ అయిపోయి ఇంటికొస్తుండు. ఇంకా నాన్నను మా వారేమో హాస్పిటల్‌కెళ్తుర్రు. సేమ్ టైం కలిసింది. ధీరజ్ కూడా బ్యాగ్ పడేసి మళ్ళీ వాళ్ళతో పాటు ఇంకా హాస్పిటల్‌కి వెళ్ళిండన్నమాట. ఇంకా అందుకనే ధీరజ్ కూడా ఇంట్లో కనిపించట్లేదు. సో, మొత్తానికైతే ఇలాగా ఏదో అనుకుంటాం కానీ ఇంకేదేదో అనుకోని టైంలో అన్నీ జరుగుతా ఉంటాయి. బట్ ఇక్కడొచ్చేసి ఇంకా lucky తల్లికి తినిపించి నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్న బట్టల బుట్ట కూడా అన్నీ ఫోల్డ్ చేయాలి. వన్ బై వన్ పనులు అస్సలు ఒడవట్లేదు. ఇంకా పైగా నేను మార్నింగ్ వెళ్ళేసి ఇంకో ఇంట్లో కావాల్సిన సరుకులు అవన్నీ తీసుకొచ్చాను. lucky తల్లి బ్యాక్ సైడ్ కనిపిస్తున్న కవర్ అంతా అదే అన్నమాట. ఇంట్లోకి కొన్ని సబ్బులు, సరుపులు, కొంచెం టీ పొడి, ఆయిల్ ఇవన్నీ అయిపోయినాయి. అవన్నీ తీసుకొని వచ్చేవరకి ఇంట్లో పనులకి బట్టలు ఉతుకుడు అంటే ఉతుకుడు ఒక్కటి తప్పిందనుకోండి. బట్టలు ఉతకడం ఒక్కటి తప్పొచ్చు కానీ ఆరేయడం, మళ్ళీ ఫోల్డ్ చేయడం ఇవన్నీ తప్పదు కదా! ఇంకా ఇదిగోండి నాన్న వాళ్ళైతే హాస్పిటల్ నుంచి వచ్చి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇదిగోండి తింటూ ఉన్నారు మా వారును. సో, ధీరజ్ బాబు కూడా సొళ వెనకాల సోఫాలో కూర్చొని తింటూ ఉన్నాడు. సో, ఇది మా ఫైనల్ బిజీ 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 ఉంటది. అండ్ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట ఇదైతే. ఎందుకంటే నాన్న టెస్ట్‌లకు వెళ్ళాలి. టెస్ట్ ఆల్రెడీ తినకముందు ఒక శాంపిల్ ఇచ్చేసి వచ్చిండు. ఇది తిన్న తర్వాత శాంపిల్ అన్నమాట. అందుకే తొందరగా ఎర్లీగా తింటుండు. ఇంకా మా వారు అలా చూస్తూ ఉన్నాడన్నమాట. సో, మొత్తానికైతే ఇది నెక్స్ట్ వీడియోలో కూడా మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. So, thank you very very much for watching. Thank you.